ముహమ్మద్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క నైతికత, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రపంచానికి అందించినటువంటి, చూపించినటువంటి మార్గం ప్రవక్తగా. అల్లాహు అక్బర్. మనకు తెలుసు, అయినా గుర్తు చేస్తున్నాను మళ్ళీ నేను. ఒక క్రైస్తవ చరిత్రకారుడు మైకేల్ హెచ్ హార్ట్ అనేటటువంటి ఒక వ్యక్తి ఒక గ్రంథాన్ని రాశాడు, a ranking of the most influential persons in the world అని చెప్పి. ప్రపంచంలో ఉన్నటువంటి అతి ఉత్తమమైనటువంటి వ్యక్తుల యొక్క జాబితా అని చెప్పి 100 మందికి ఒక ర్యాంకింగ్ ఇచ్చాడు అతను. దాంట్లో మరియమ్మ కుమారుడు అయినటువంటి ఈసా అలైహిస్సలాం గురించి ఉంది, ఇసాక్ న్యూటన్ గురించి ఉంది, అలెగ్జాండర్ the great గురించి ఉంది, అశోకుని గురించి ఉంది, గాంధీజీ గురించి ఉంది, అంబేద్కర్ గురించి ఉంది, జూలియస్ సీజర్ గురించి ఉంది, రాజులు, రారాజులు, ప్రవక్తలు, బౌద్ధుడు, అందరూ అంతమంది ప్రపంచంలో ఫేమస్ అయినటువంటి ప్రతి వ్యక్తి గురించి ఆయన అధ్యయనం చేశాడు. కొన్ని సంవత్సరాలు వాళ్ళ జీవిత అన్నీ కూడా చదివాడు జీవితాలు. ఆయన మొట్టమొదటి పేరు రాస్తున్నాడు, నా ర్యాంకింగ్ లో 100 మందిలో ఉన్నతమైనటువంటి వ్యక్తి ఎవరంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఈయనను మించిన ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం లేదు నా దృష్టిలో. అందరు అడిగారు, ఏంటయ్యా నువ్వు ఒక ముస్లిమేతరుడు అయి ఉండి ముస్లింల ప్రవక్తకు నెంబర్ 1 ర్యాంకింగ్ ఇచ్చావు ఏంటి? అతను అంటున్నాడు, దానికి కారణం ఏంటో చెప్పనా? జీవితపు ప్రతి కోణం, అసలు జీవితాన్ని ఎలా గడపాలి, జీవితం అంటే ఏంటి, ఆధ్యాత్మికంగా భౌతికంగా. ఆయన నమాజు కూడా ఎలా, అల్లాను దేవుణ్ణి ఎలా ఆరాధించాలో కూడా చెప్పాడు, మరియు సమాజంలో ఎలా బతకాలో కూడా చూపించాడు. ఆయన యుద్ధం కూడా ఎలా చేయాలి, శాంతిని ఎలా స్థాపించాలి, పరుల హక్కును ఎలా చెల్లించాలి, స్త్రీల హక్కులేంటి, పిల్లల ప్రతి ఒక పూర్తి జీవన సరళిని, ఒక జీవన సిద్ధాంతాన్ని మానవులకు అందించాడు. అలా ఎవరు కూడా చేయలేరు నా దృష్టిలో. అది కూడా ఆధ్యాత్మికతను కూడా బోధించాడు, మరియు భౌతికతను కూడా ఆయన బోధించాడు. ఐహిక జీవితం ఎలా గడపాలో కూడా చెప్పాడు. కాబట్టి నాకు తెలిసి ఈ రెండింటిని బ్యాలెన్స్డ్ గా ప్రపంచానికి అందించినటువంటి వ్యక్తి ప్రపంచంలో ఒక ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మాత్రమే. కాబట్టి నేను అతనికి మొదటి స్థానాన్ని ఇస్తున్నానని చెప్పాడు. ఆ పుస్తకం తీసుకొచ్చి చదవండి, చదవండి ఒకసారి.